Hi friends, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు టమాటా ఉల్లికాడ ప ఉల్లిగడ్డ పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫస్ట్ టమాటాలని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వీటిని తీసుకొని తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం టమాటాలని చిన్న చిన్నగా అంటే కచ్చేయి తీసుకోవాలి, మరి పండు తీసుకోవాలి. దోరగా ఉన్న టమాటాలు తీసుకుంటేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. నేను ఓన్లీ ఇది ఆనియన్స్ అండ్ టమాటా పచ్చడి. ఇప్పుడు ఇది పాతకాలపు వంట అనమాట. అప్పట్లో మన నానమ్మలు అమ్మమ్మలు చేసేవాళ్ళు అనమాట ఈ పచ్చడిని. అప్పుడప్పుడు కొత్త కొత్త పాతవి ఒక్కసారి రుచి చూస్తే బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని ఇది ప ఈ పచ్చడి అన్నంలోకే కాదు, చపాతీలోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందన్నమాట. టమాటాలన్నీ ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఘాటు ఉండే అనమాట. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగినాయి. వేగిన తర్వాత ఒక ఆనియన్ గడ్డ వేసుకోవాలి, పెద్ద సైజులో ఉన్నది. ఈ onion కూడా ఇందులో మగ్గించుకోవాలి, ఎందుకంటే మనం టమాటా onion పచ్చడి కాబట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు మంచిగా మగ్గిపోవాలి, పచ్చిమిర్చి ఉన్న ఉల్లిపాయలు. ఇందులో కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను, ఒక్క స్పూన్ అన్ని. నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, అందుకనే ఒక స్పూన్ అన్ని నువ్వులు వేసాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు నేను కచ్చగా అంటే దోరగా ఉన్న టమాటాలు తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి.
దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. టమాటాలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి కొద్దిగంత. టమాటాలన్నీ మంచిగా మగ్గినవి, నాటు టమాటాలు కాబట్టి తొందరగా మగ్గిపోయినాయి చూసారా. దీ దీంట్లోనే ఒక్క నాలుగైదు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి వెల్లుల్లి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టమాటాలన్నీ గుజ్జు గుజ్జు అయిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టుకుందాం. టమాటాలన్నీ చల్లారిపోయినాయిగా, అన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఇప్పుడు దీన్ని మంచిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, పచ్చడ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బా సూపర్ ఉంటుంది అనమాట. మంచిగా మెదిగింది. మరీ మెత్తగా పెట్టుకోవద్దు, మరీ బరసగా పెట్టుకుంటే ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం. అమ్మో చేసుకొని అదే కళాయి పెట్టుకొని దాంట్లో తాలింపుకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కినాక కొంచెం జీలకర్ర, కొన్ని తాలింపు గింజలు, అలానే కచ్చా పిచ్చ దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి రెండు చుంచుకొని వేసుకోవాలి. అలానే రెండు రెమ్మల కరివేపాకు. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే కొంచెం పసుపు. మనం మిక్సీ పట్టుకున్న చట్నీ మొత్తం ఇందులో వేసుకోవాలి. పచ్చడి వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి. ఆయిల్ మొత్తం టమాటా పచ్చడికి తాలింపు కలిపేదాకా మంచిగా తాలింపు మొత్తం దీనికి పట్టేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు వేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, మంచి కమ్మటి వాసన వస్తుంది. మంచి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మస్తు ఉంటుంది అన్నమాట. చూసారా, టమాటా పచ్చడి ఉల్లిగడ్డ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకొని మళ్ళీ కలుపుకోండి. లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాం. మంచిగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. కొంచెం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. మంచి ఆనియన్ ఫ్లేవరు, మనం మంచిగా కొన్ని నువ్వులు కూడా వేసాం కదా, చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. వేడి అన్నం, వేడి వేడి చట్నీ, అస్సలు చూడండి పొగలు వెళ్తుంది అన్నం. అసలు మామూలుగా లేదు పచ్చడి అయితే. ఇగో టమాటా పచ్చడి, టమాటా ఆనియన్ పచ్చడి, మరి ఉట్టి టమాటా కాదు. అన్నం కాలుతుంది, పచ్చడి కాలుతుంది, అందుకనే కొంచెం చూసుకోవాలి.
పుల్ల పుల్లగా, కారం కారంగా సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కొట్టండి. మళ్ళీ మంచి టేస్ట్తో రేపు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.